శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ముప్పై ఒకటో సర్గమునందు రావణుడు మాహిష్మతీపురమునకు చేరుట, అచట కార్తవీర్యార్జునుని కానక మంత్రులతో సహా నర్మదా నదీ తీరమునకు చేరుట, ఆ నదిలో స్నానమాచరించి ఆ నదీ తటమున అతడు శివలింగార్చన చేయుట గురించి వివరింపబడినది. పిదప మహాతేజస్వి అయిన శ్రీరాముడు ఋషిసత్తముడైన agastya కు ప్రణమిల్లి మరలా ఆశ్చర్యముతో ఇట్లు పలికెను. పూజ్యుడవైన విప్రోత్తమ, క్రూరుడైన ఆ రావణాసురుడు విజయగర్వముతో భూమండలమును తిరుగుచున్నప్పుడు ఈ లోకమునందలి జనులు శౌర్యపరాక్రమహీనులై ఉండిరా? రాక్షసరాజైన రాముణ్ణి అణచివేయగల మహారాజు గాని, అంతటి బలపరాక్రమములు గాని క్షత్రి గల క్షత్రియుడు గాని ఇచట లేకుండెనా? అథవా ఆ కాలమును గల రాజులెల్లరను శస్త్రాస్త్ర జ్ఞానము లేనివారా? లేక పరాక్రమహీనులై పెక్కుమంది రాజులు అతని చేతిలో పరాజితులైరా? అంతటా పూజ్యుడైన ఆ agastya మహర్షి పరిహాసపూర్వకంగా నవ్వుచూ బ్రహ్మదేవుడు ఈశ్వరునితో వలె శ్రీరామునితో ఇట్లు పలికెను. కోశలాధిపతి raama, రావణుడు రాజులు ఎల్లరను పరాజితులను గావించుచు భూమండలమును తిరుగుచుండెను. క్రమముగా అతడు మాహిష్మతీపురమునకు చేరెను. ఆ నగరము అమరావతి వలె శోభిల్లుచుండెను. అచట సర్వదా అగ్నిదేవుడు ప్రాకార రూపములో ఉండెడివాడు. ఆ మాహిష్మతీ నగరమును కార్తవీర్యార్జునుడు అను రాజు పాలించుచుండెడివాడు. అగ్నిదేవుని ప్రభావమున అతడును తత్తుల్యుడై తేజరిల్లుచుండెను. అచట రెల్లుగడ్డితో కూడిన కుండమునందు అగ్నిదేవుడు నివసించుచుండెను. రావణుడు అచ్చటికి చేరిన నాడే హైహయ వంశజుడు మిగుల బలశాలి సర్వసమర్థుడు అయిన కార్తవీర్యార్జునుడు స్త్రీలతో కూడి నర్మదా నదీ జలముల్లో క్రీడించుటకై వెళ్ళియుండెను. రాక్షసరాజైన రావణుడు అచటికి వచ్చిన పిమ్మట అతని అమాత్యులతో ఇట్లు పలికెను. మీ రాజైన కార్తవీర్యార్జునుడు ఎక్కడా? నా పేరు రావణుడు. నేను మీ రాజుతో యుద్ధము చేయుటకై వచ్చి తిని. త్వరగా మీ రాజు కడకు వెళ్ళి నా రాకను గూర్చి ఆయనకు తెలుపుడు.
రావణుడు ఇట్లు పలికిన పిదప సమయస్ఫూర్తి గల ఆ అమాత్యులు పౌరులు ఆ రాక్షసరాజుతో, మా మహారాజు ఇప్పుడు రాజధానిలో లేడు అని వచించిరి. కార్తవీర్యార్జునుడు నగరమున లేడు అను విషయమును పౌరుల వలన ఎరింగి రావణుడు అచ్చటి నుండి కదిలి హిమవత్పర్వతము వలె ఒప్పుచున్న వింధ్యగిరికి చేరెను. పిమ్మట రావణుడు ఆ వింధ్యాద్రిని తేరిపారా చూచెను. ఆ గిరి భూమిని చీల్చుకొని వచ్చినట్లుగా మేఘములను చొచ్చుకొని పోవుచు ఆకాశమును తాకుచున్నట్లుగా సమున్నతమై విలసిల్లుచుండెను. అది వేల కొలది శిఖరములతో అలరారుచుండెను. దాని గుహలు సింహములకు నిలయములై ఉండెను. దాని శిఖరముల నుండి దూకుచున్న జలపాతములు అట్టహాసమొనర్చుచున్న సముద్రమా అన్నట్లు కనబడుచుండెను. తమ తమ స్త్రీలతో కూడిన దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నెరులు అచట క్రీడించుచుండిరి. అప్సరసలను కూడా అక్కడ విహరించుచుండిరి. మహోన్నతమైన ఆ ప్రదేశము స్వర్గతుల్యమై విరాజిల్లుచుండెను. శిఖరముల నుండి జలజల ప్రవహించుచున్న నదుల యొక్క జలములు స్ఫటికముల వలె స్వచ్ఛములై విలసిల్లుచుండెను. వివిధములగు నదీ ప్రవాహముల కారణముగా ఆ వింధ్యగిరి కదులుచున్న నాలుక గల పెద్ద పెద్ద పడగలతో ఒప్పుచున్న ఆదిశేషుణ్ణి తలపింపచేయుచుండెను. నిరాటంకంగా పెరుగుచు గుహలతో ఒప్పుచు హిమవత్ పర్వతతుల్యమై శోభిల్లుచున్న ఆ వింధ్యాద్రి యొక్క వైభవమును దర్శించుచు రావణుడు నర్మదా నదికి చేరెను. పవిత్రమైన ఆ నర్మదా నదము యొక్క జలములు త్రుళ్ళిపడుచుండుచు పశ్చిమ సముద్రము వైపుగా ప్రవహించుచుండెను. సూర్యకిరణ తాపములకు మిగుల దప్పిగొన్న దున్నపోతులు, పెద్ద పెద్ద చరమృగములు, సింహములు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు, గజరాజులు మునుగు వాడిచే నదీ జలములు అన్నీను సంక్షోభమునకు గురియగుచుండెను. మిక్కిలి మదించి ఎలుగెత్తి కోయుచున్న చక్రవాకములు, కన్నెలేడి పిట్టలు, హంసలు, నీటికోళ్లు, బెగ్గురు పక్షులు మున్నుగు వాటితో ఆ నర్మదా నది చూడము చూడముచ్చటగా నుండెను.
శ్రేష్టమైన ఆ నర్మదా నది ఒక అందమైన యువతి వలె విరాజిల్లుచుండెను. బావుగా వికసించిన పువ్వులతో కలకలలాడుచున్న వృక్షములే ఆ నదీ సుందరి యొక్క ఆభరణములు. చక్రవాకముల యొక్క జంటలే స్తనయుగములు. విశాలంగానున్న ఇసుక తిన్నెలే నితంబములు. వరుసలు తీరియున్న హంసలే ముత్యములతో కూడిన కటిసూత్రము. పుప్పుడులే ఆ నదీ రమణి యొక్క అంగలేపములు. నిర్మములైన నీటి నురగలే స్వచ్ఛములైన వస్త్రములు. ఆ నదీ శోభ శోభనాంగి చూపులు వికసించిన కలువల వలె మనోహరములు. అందు మునిగిన వారికి ఆ నదీ జలములు సుఖస్పర్శను ఇచ్చుచున్నవి. అంతటా ఆ రావణుడు పుష్పక విమానం నుండి దిగి శ్రేష్టమైన ఆ నర్మదా నదీ సమీపమునకు తనకిష్టమైన తరుణీమణి కడకు వలె చేరెను. పెక్కుమంది మునులు ఆ నర్మదా నది యొక్క రమ్యమైన ఇసుక తిన్నెలను ఆశ్రయించుకొని ఉండిరి. పిదప ఆ రాక్షసరాజు తన సమీపమునందే ఆసీనులయ్యున్న సచివులతో కూడి, ఇది సాక్షాత్తుగా ఆ గంగా నదియే అని ఆ నర్మదా నదిని స్తుతించెను. ఆ నదిని దర్శించి అతడు అపారమైన ఆనందమును పొందెను. తదుపరి ఆ దశగ్రీవుడు మంత్రులతో శుకశారణులతో విలాసముగా ఇట్లు పలికెను. ఈ సూర్యుడు ఆకాశ మధ్యమమునకు చేరి చండ ప్రచండుడై తన బంగారు కిరణములతో జగత్తును స్వర్ణమయముగా చేయుచున్నాడు. నేను ఇచ్చటికి వచ్చి ఆసీనుడనై ఉన్నట్లు గ్రహించి భాస్కరుడు చంద్రుని వలె చల్లదనమును ప్రసరింపచేయుచున్నాడు. వాయువు నాకు భయపడి నర్మదా నదీ జలములతో చల్లదనమును చేకూర్చుకుని బడలికలను తొలగించుటకై పరిమళమును వెదజల్లుచు మందగతితో కదులుచున్నాడు. శ్రేష్టమైన ఈ నర్మదా నదియు మొసళ్లతో, మీనములతో, పక్షులతో కూడిన తరంగములతో విలసిల్లుచు భయవినయములు గల అంగన వలె ప్రీతిని గూర్చుచున్నది. సచివులారా, యుద్ధమున మీరు అందరును ఇంద్రునితో సమానములగు రాజులతో పోరాడి వారి శస్త్రప్రహారములకు మిగుల గాయపడినారు. చందన లేపములతో గల మీ దేహములు రక్తసిక్తములైనవి. కనుక బావుగా మదించియున్న పుండరీకము మొదలగు దిగ్గజములు గంగానదిలో కృంకులిడినట్లు యుద్ధమున మిగుల అలసిపోయిన మీరు హాయిని గూర్చడి ఈ పవిత్ర నర్మదా నదిలో స్నానములు చేయుడు. ఈ మహానది యందు స్నానమాచరించి పాపతాపముల నుండి విముక్తిని పొందుడు.
నేను ఇప్పుడు శరత్కాలమునందలి వెన్నెల వలె అలరారుచున్న ఈ ఇసుక తిన్నెపై పుష్పములతో ప్రశాంతముగా పరమశివుని ఆరాధించెదను. రావణుడు ఇట్లు అనుమతించిన పిదప ప్రహస్తుడు, శుకసారణులు, మహోదర ధూమ్రాక్షులు నర్మదా నదిలో స్నానములను వనర్చిరి. వామనము, హంజనము, పద్మము మొదలగు దిగ్గజములు గంగాజలములను వలె రాక్షసరాజు యొక్క మదపుటేనుగులు నర్మదా నర్మదా నదిలోకి దిగి ఆ జలములను క్షోభిల్ల చేసెను. అనంతరము మహాబలశాలులైన రాక్షసులు నర్మదలో స్నానములను ముగించుకొని తీరమునకు చేరి రావణుని శివపూజ కొరకు పువ్వులను తీసుకుని వచ్చిరి. నిర్మలములై ఆకాశము వలె స్వచ్ఛముగా నున్న నర్మదా నది తీరమునందలి హృద్యమైన ఇసుక తిన్నపై రాక్షసులు సిద్ధపరిచిన ఆ పూలరాశి ఒక కొండవలే బాసిల్లుచుండెను. ఇట్లు పుష్పములు సమకూరిన పిమ్మట రాక్షసరాజైన రావణుడు స్నానమునొచ్చుటకై మహాగజము గంగానదిలో వలె నర్మదా జలముల్లో దిగెను. అతడు ఆ పవిత్ర జలములలో శాస్త్రోక్తముగా స్నానములను ముగించుకొని సామాన్య మంత్రములను ఉపదేశం పొందిన విశేష మంత్రములను జపించెను. పిమ్మట ఆ నర్మదా జలము నుండి ఒడ్డునకు చేరెను. అనంతరము రావణుడు తడిబట్టలను త్యజించి తెల్లని వస్త్రములను ధరించి ప్రాంజలి అయి పరమశివుని పూజించుటకై బయలుదేరెను. రాక్షసులందరూ ఆయన్ను అనుసరించి ఆ మార్గమునే వచ్చుచుండిరి. అప్పుడు వారు ఆకృతి దాల్చిన కొండల వలె ఒప్పుచుండిరి. రాక్షసులకు ప్రభువైన రావణుడు వెళ్ళిన ప్రతి ప్రదేశమునందును శివపూజార్థము అతని అనుచరులు బంగారు శివలింగమును సమకూర్చిరి. అంతట ఇసుక తిన్నెపై అమర్చిన వేదికయందు ఆ బంగారు లింగమును స్థాపించి సుగంధములతో పరిమళభరితములైన పుష్పములతో శివారాధన గావించెను. చంద్రశేఖరుడు, సజ్జనులు ఆర్తిని తొలగించువాడు, దేవాది దేవుడు, ఆర్తితో కీర్తించిన భక్తులకు వరమును అనుగ్రహించువాడు అయిన పరమశివుని ఆ రావణుడు పూజించెను. పిదపాతడు వేయి శాఖలు గల సామవేదమును పఠించెను. అనంతరము ఆ రాక్షసరాజు ఆ పరమేశ్వరునకు చేతులు చాచి నృత్యము వనర్చెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు ముప్పై ఒకటో సర్గము సమాప్తము.